బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడిందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో 2 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపారు. 14 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారితో ముఖాముఖి.
అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైంది, దీని ప్రభావంతో ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకున్నాం. ఏదైతే పశ్చిమ మధ్య పరిసర వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమైంది, దీని ప్రభావంతో రాగల ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
నిన్న బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఈరోజు బలహీనపడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇది ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా, అంతేకాకుండా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం ఉత్తర పశ్చిమ దిశగా ప్రస్తుతం ప్రయాణిస్తూ బలహీనపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది ప్రస్తుతం 5.8 కిలోమీటర్ల ఎత్తులో ప్రస్తుతం ఇది కొనసాగుతుంది. ఇది ఎత్తు పెరిగే కొలది కూడా దక్షిణం వైపు ఇది మలుపు తిరుగుతూ ప్రయాణించే అవకాశం ఉంది. దీనివల్ల దీనికి అనుసంధానంగా ఒక ఆవర్తనం కూడా ప్రస్తుతం ఉండడం వల్ల ఈరోజు రేపు కూడా పర్టికులర్గా నదర్న్ తెలంగాణ భాగంలో మనకి ఎక్కువ వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి.
అంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు కదా, ఏ జిల్లాలు పర్టికులర్గా కురుస్తాయి, ఏమైనా హెచ్చరికలు ఇలా జారీ చేశారా?
ఈరోజు రేపు కూడా పర్టికులర్గా ఈ ఉత్తర జిల్లాలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, మహబూబ్ నగర్, అట్లాగే నాగర్ కర్నూలు, నిజామాబాద్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, అట్లాగే భద్రాద్రి కొన్ని వెస్ట్రన్ డిస్ట్రిక్ట్స్కి, అట్లాగే కొన్ని నదరన్ డిస్ట్రిక్ట్స్కి, కొన్ని వాయు జిల్లాలకు కూడా వార్నింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు 14 జిల్లాలకైతే భారీ వర్ష సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది.
ఇప్పటికైతే ఏదైతే అల్పపీడనం కొనసాగుతుందో అది బలహీనపడినట్లు చెప్తా ఉన్నారు. దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఈ ఉపరితల ఆవర్తనం ఏమైనా బలపడి దాని ప్రభావంతో ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ ఉపరితల ఆవర్తనం అనేది 5.8 కిలోమీటర్ల సముద్ర మట్టానికి 8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగడం వల్ల ప్రస్తుతం మనకి ఈరోజు రేపు కూడా తెలంగాణలో కొన్ని చోట్ల భారీ వర్ష సూచనలు అయితే ఉన్నాయి. ఎల్లుండి నుంచి కూడా ఈ వర్ష సూచనలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి.
హైదరాబాద్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటే ఏమైనా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటారా?
హైదరాబాద్లో కనుక తీసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈరోజు, రేపు తేలికపాటి వర్షాలు అనేవి కురిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
అంటే వాతావరణంలో చూసుకున్నట్లయితే భిన్న పరిస్థితులు నెలకొంటున్నాయి. ఖైరతాబాద్లో భారీ వర్షం కురుస్తుంది, పక్కన ఉన్నటువంటి నాంపల్లిలో మాత్రం ఎండ కొడుతుంది. ఎందుకు ఇట్లాంటి వ్యత్యాసాలు వస్తున్నాయి అంటారు?
ప్రస్తుతం స్థానికంగా ఏర్పడినటువంటి వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణోగ్రత, అలాగే గాల్లో ఉన్నటువంటి అధికమైన తేమ వల్ల కొన్ని చోట్ల ఎక్కువ వర్షం, కొన్ని చోట్ల అసలు వర్షం కురవడం అనేది సర్వసాధారణంగా ఈ సీజన్ అంతా కూడా మనం చూస్తున్నాము. సెప్టెంబర్ 1 కూడా మనకి చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల కుంభవృష్టి వాన అనేది సడన్గా 42 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అనేది కూడా మనం ఖమ్మంలో చూసాం.
ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు ఉక్కపోత అధికంగా ఉంటుంది, ఎందుకంటారు?
ఇది ఇన్ జనరల్గా ఒక విధంగా చెప్పాలి అంటే పగటిపూట అధిక ఉష్ణోగ్రతలు అనేవి ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఇంటెన్సిటీ అనేది క్రియేట్ చేస్తుంది. గాలిలో తేమ అనేది ఎప్పుడైతే సమకూర్చబడుతుందో అప్పుడు మనకి ఈ ఉరుములుతో కూడినటువంటి వాతావరణం, అట్లాగే ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడినటువంటి వాతావరణం కూడా సహజంగా మనకి సంభవిస్తుంటుంది.
ఓకే, ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి చెప్తుంది. ఏదైతే అల్పపీడనం కొనసాగుతుందో ప్రస్తుతం అది బలహీన పడిందని ఈ రోజు రేపు 2 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.